హాయ్ అండి, welcome back to our channel Bezawadian cooking corner.
ఈరోజు నేను ప్రిపేర్ చేయబోతున్న రెసిపీ ఏంటంటే చింత చిగురు పప్పు అండి. దీన్ని మట్టి డాకలో ప్రిపేర్ చేస్తున్నాను నేను కదా. మట్టి డాకలో చేస్తే చాలా బాగుంటుందని దీనిలో ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని మా ఇంట్లో నేను ఎలా చేస్తానో చూపిస్తాను. దీనికి దీనికి కావలసిన పదార్థాలు ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. ఇందులో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి రెండు మూడు సార్లు. ఓకే అండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో తగినన్ని వాటర్ పోసుకొని పప్పును ఉడికించుకోవాలి. ఒక ఇంకండి రెండు గ్లాసులు వాటర్ పోసుకొని ఈ పప్పును చక్కగా ఉడికించుకోవాలి. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి, త్వరగా ఉడికిద్ది కందిపప్పు. ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఓకే అండి, పప్పు ఉడికిందేమో చూసుకుందాము. సగం ఉడికిపోయిందండి పప్పు. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చాను, ఆనియన్స్ వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు వచ్చి నేను రెండు కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక నాలుగైదు వేసుకున్నాను, ఇందులో వేసుకుందాం ఇప్పుడు. అలాగే ఒక మూడు టమాటాలు కూడా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, వీటిని కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఓకే అండి, పది నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా ఉడుకుతుందండి పప్పు. ఇప్పుడు ఒక ముప్పావు కప్పు తీసుకున్నాను చింత చిగురు, దీన్ని కూడా వేసుకుందాము. ఇప్పుడు కారం వేసుకుందామండి, ఒకటిన్నర స్పూను. ఇప్పుడు మంచిగా ఒకసారి కలుపుకొని ఉడికించుకుందాము. అయిపో వచ్చిందండి, చూసారు కదా, చక్కగా ఉడికింది. ఉడికిన తర్వాత రుబ్బుకొని తాలింపు పెట్టుకుందాము. ఒక పది నిమిషాలు మళ్ళీ ఉడికించుకుందాం.
చూశారు కదండి, చక్కగా ఉడికిపోతుంది. ఇంకొక పది నిమిషాలు ఉడికితే మంచిగా ఉడికిద్ది. తాలింపు పెట్టుకుందాం తర్వాత. ఓకే అండి, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము రుబ్బుకొని. చూశారు కదా, మంచిగా ఉడికిందండి. రుబ్బుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఓకే అండి, ఈ పప్పుకు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు రుబ్బుకుందాము దీన్ని. మంచి స్మెల్ వస్తుందండి. చింత చిగురు పప్పు చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. మాకు చాలా ఇష్టం అండి ఇది. అసలు అయితే చక్కగా ఫ్రీగా దొరుకుతుంది. మనకు సిటీస్లో చాలా కష్టం దొరకటం, ఇది రేర్గా మాకు దొరికిందండి. ఓకే అండి, రుబ్బేసుకున్నాము. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఓకే అండి, ఇప్పుడు పప్పులో తాలింపు పెట్టుకుందాము. ఆయిల్ వేడెక్కింది. ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అలాగే ఒక స్పూను ఆవాలు వేసుకున్నానండి. వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఒక రెండు రెమ్మలు కరివేపాకు అండి. అలాగే చిటికెడు ఇంగు కూడా వేసుకుంటున్నాను. పప్పులో ఇంగు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూశారు కదా, తాలింపు అయిపోయింది. ఈ పప్పులో వేసుకుందాము. మంచి స్మెల్ వస్తుందండి తాలింపు. ఒకసారి కలుపుకుందామండి. ఒక ఐదు నిమిషాలు తాలింపు వేసుకున్న తర్వాత ఇందులో ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద మళ్ళీ పెట్టుకొని ఉడికించుకుందామండి. ఈ తాలింపు ఫ్లేవర్ అనేది పప్పు పట్టి మంచిగా ఉంటుంది స్మెల్. సరేనా? ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఓకే అండి, పప్పు చూసుకుందాము. చక్కగా మరిగింది కదా. ఈ తాలింపు ఫ్లేవర్ అనేది పప్పు పట్టి చాలా బాగుంటుంది. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఇంకా. ఓకే అండి, పప్పులోకి వడియాలు కూడా వేయించుకుంటే బాగుంటుంది కదా. వడియాలు ఇంట్లో ప్రిపేర్ చేసినవి అన్నమాట ఇవి. ఇవి ఫ్రై చేసుకుందామండి.
ఈ వీడియో వడియాల వీడియో షార్ట్స్లో పెట్టానండి, మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సేమ్ అలాగే చేసుకోండి, చాలా బాగా వస్తాయి. చూశారుగా ఎంత బాగా వచ్చినాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. పప్పులోకి వడియాలు అనేవి చాలా బాగుంటాయి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను.
అండి పప్పులోకి వడియాల కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇదిగో మా ఇంట్లో ప్రిపేర్ చేసిన వడియాలు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను, సూపర్గా ఉన్నాయి కదా. ఎలా ఉందిరా కూర?
సూపర్ ఉందత్త, మంచిగా చేసే బాగా చేసావు.
Thank you.
నచ్చితే మీరు కూడా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.